జాబ్ క్యాలెండర్ దినం అంటే ఇది చచ్చిపోయింది జాబ్ క్యాలెండరు. రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇచ్చింది కాబట్టి దాన్ని దినం చేసి మేమే ఇక నోటిఫికేషన్ రావట్లేదు, రెండు లక్షల నోటిఫికేషన్ ఇస్తున్నారు. దీని దినం వేసేసిన ఈరోజు జాబ్ క్యాలెండర్ తోటి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఏం చెప్తున్నామంటే, మాకు విద్యార్థులకి మీరు అధికారం రాముందుకు ఏం చెప్పిర్రు, రెండు లక్షల జాబులు ఇస్తున్నావు. దిక్కుమాలిన ప్రభుత్వం. ఒకడో ఎగ్జామ్ పేపర్లు అమ్ముతాడు, ఇంకోడో అసలు ఇక జాబులు అమ్ముకుంటుడు. ఏంది ఏంది ఎడిపోతుంది ఈ రాజ్యము? ఎవడో ఎవడో ఏదో చేసి ఇవాళ గత ప్రభుత్వం చూసుకుంటే ఆ ఆవులేగాడు ఫార్టీ సిక్స్ జీవో తీసుకొచ్చి మా విద్యార్థులు అన్యాయం చేసిండు టీఆర్ఎస్ వాడు. కాంగ్రెస్ వాడు వచ్చి ట్వంటీ నైన్ జీవో తీసుకొచ్చి మా విద్యార్థులు మట్టి కొట్టిర్రు. అంటే మీ రాష్ట్ర మీ రాజకీయ లబ్ధుల కోసం మా విద్యార్థుల్ని నిరుద్యోగులను ఆడుకుంటున్నారు బిడ్డలారా. మిమ్మల్ని ఒక్కరిని కూడా సహించే ప్రసక్తే లేదు. సిగ్గులేని ప్రభుత్వాలు ఏం చేస్తుందో తెలియట్లేదు. మీకు ఎగ్జామ్ పెట్టడం చేత కాకపోతే ఎందుకు? ఎవడు వాడు? Police recruitment board chairman Andhra వాడు శ్రీనివాస్ అనేది వానికి ఏమెరక దద్దమ్మగానికి, హౌలేగానికి, యూజ్లెస్ ఫెలోగానికి వాడు ఇవాళ మా విద్యార్థులకు అన్యాయం చేసుకుంటా వానికి ఇష్ట రాజ్యంగా ఇలా ఈవెంట్స్ కూడా ఐదు పెట్టిండు. ఒకప్పుడు మూడు ఉండే, బెస్ట్ ఆఫ్ త్రీ క్వాలిఫై అయితే ఉండేది. ఇవాళ ఆ మూడులో కూడా ఒక్కొక్కరు లాంగ్ జంప్ చేసేసి ఫోర్ మీటర్స్ పెట్టిండు. ఇండియన్ ఆర్మీలో కూడా లేదు. అంటే మీ ఇష్ట రాజ్యంగా చేస్తుర్రా బాబు. మా మా తెలంగాణ విద్యార్థుల బాధ మీకు ఏమర్థమైంది? ఇలా ఇలా ఆర్టికల్ త్రీ లేకపోతే నువ్వు ముఖ్యమంత్రి ఏడ కూర్చుండు? ఆర్టికల్ త్రీ వల్ల నువ్వు ముఖ్యమంత్రి చైర్లో కూర్చొని పండుకున్నావు. ఇలా మీ అయినా విద్యార్థులు ఉద్యమాలు చేయాలంటే ఆర్టికల్ పంతొమ్మిదిని మీరు కూని చేసి మాకు హక్కు కూడా శాంతియుతంగా చేసుకునే రాజ్యాంగమే చెప్తుంది. మమ్మల్ని కూడా అన్యాయం చేస్తున్నారు. ఇవన్నీ మార్పులు రావాలి. ఈ ఇదంతా మార్పు వస్తేనే బాగుంటుంది. మేము ఎందుకని ఊకుంటున్నాం? లేకపోతే ఒక్కొక్కరిని పాతాళంకి తొక్కి పండ మీద తొక్కి నారదిస్తాం బిడ్డలారా. ఐదు వందలుగా వెయ్యి ఫీట్లకు తొక్కుతాం బిడ్డ. ఎవరినైనా సహించేది లేదు. మీ రా మీ రాజకీయ లబ్ధుల కోసం kcr గారు ఒక ఆవులే గారు మాట్లాడతారు, కాంగ్రెస్ గారు ఇంకోటి మాట్లాడతారు. ఇవన్నీ మానుకొని మీరు వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలి. ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇవాళ ఖాళీగా ఉన్నాయి. ఎస్ఐ కానిస్టేబుల్ ఇరవై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, డిఎస్సి ఖాళీ ఉంది, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఖాళీ ఉంది, గ్రూప్ త్రీ ఖాళీ ఉంది. నీకు లెక్కలు చేత కాబట్టి చెప్పు, నేను లెక్కలు ఇస్తా. నీకు ఎల్లెళ్ళ ఖాళీ ఇస్తా. జేఎల్ లేదు, డిఎల్ లేదు. ఏం పీకడానికి ఉన్న అర్ర మీరు ప్రభుత్వంలో మీకు ఏ ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయో హిస్టరీ లెక్క మొత్తం తీసుకొచ్చి మేము ముందు పెడతా. ఎవడొస్తున్నా చర్చకు రండి. నాటకాలు చేస్తే ఎవరు నువ్వుకోం బిడ్డలారా. ఒక్కొక్కరిని ఉరికిచ్చుకుంటా ఉరికిచ్చుకుంటా కొడతాం, ముట్టడి కూడా చేస్తాం. తెలంగాణ పౌరుషం ఉందో దెబ్బ ఏందో చూపిస్తాం. ఎందుకంటే మీరు మార్పు తెచ్చుకొని ఇకనైనా బుద్ధి తెచ్చుకొని వెంటనే విడుదల చేయాలని మేము మనం చేస్తున్నాం. ఇంకో దరిద్రం ఏంటంటే జీపీఓ ఎగ్జామ్, గవర్నమెంట్ ఎగ్జామ్ చెప్పుకునే ఎగ్జామ్ రెండు సార్లు పెట్టిండు. ముప్పై మార్కులు రానివాడు వాడు ఒక మంత్రి, వాడు ఫాల్తు నా కొడుకు. ఎందుకురా పీకడానికి కారా? మా కొత్త నిరుద్యోగులకు అవకాశాలు లేని అలా ఏడు వేల ఐదు వందల పోస్టులు ఖాళీ ఉన్నాయి, మాకు ఇలా అమ్ముకున్నారు. అంటే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టులు ఉంటే, గ్రామ పాలన అధికారి అనే పోస్టులు ఉంటే మీ ఎన్నో ఆశలు పెట్టుకుని చూస్తే అది మా నోటికాడ మన్నుకొట్టిరు. గ్రూప్ వన్ అంటే మన్నుకొట్టిరు. దేశ చరిత్రలో రెండు రెండు హాల్ టికెట్ ఇచ్చిన చరిత్ర మీదే. ఒకే కోటి ఎగ్జామ్ సెంటర్ నుంచి డెబ్బై ఒక్క మంది క్వాలిఫై అయింది మీరే. అంటే ఏడు వందల పంతొమ్మిది మందికి సేమ్ మార్కులు వచ్చినాయి.
ఏంది ఇదంతా? మీ రాజకీయ రాజకీయ లబ్ధుల కోసం ఆటలు ఆడుతున్నారు, అన్ని మానుకుంటే బాగుంటుంది. లేని ఎడల ఏం చేయాలో మాకు తెలుసు. అంటే సిగ్గులేని కొడుకులారా, మీరు ఎందుకు బతారు లుచ్చ రాజకీయ నాయకులారా? ఇలా మా రాష్ట్ర ప్రభుత్వం మేము తెచ్చుకున్న తెలంగాణలో మా విద్యా బడ్జెట్ ఏడు పాయింట్ తొమ్మిది పెట్టుకున్నారు, ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు. పక్క రాష్ట్రాల్లో చూసుకుంటే twenty one percent twenty two percent ఉన్నాయి. ఢిల్లీలో twenty two percent, Bihar twenty one, Himachal Pradesh పద్దెనిమిది పర్సెంట్, ఛత్తీస్గఢ్ నైన్టీ పర్సెంట్ పెట్టిర్రు. అంటే వాళ్ళదంటే పావులెంత కూడా పెట్టట్లే. ఇదంతా విద్యా వ్యవస్థను కూడా నాశనం చేస్తుర్రు. వెయ్యి ఇరవై రెండు గురుకులాలు ఉంటే దాన్ని కూడా ఖరాబ్ చేసి ఫుడ్ పాయిజన్ వస్తుంది. మా మా ఎజెండా ఒకటే, మా పల్లినల్ ఎజెండా ఒకటే. మీరు నోటిఫికేషన్ ఇస్తే మేము చదువుకుంటాం, లేకపోతే మేము పెన్నులు పట్టాల్సిన వాళ్ళం, ఇంకా ఏదైనా పడతాం. మీ మా విద్యార్థి పౌరుషం వేరే ఉంటుంది. విద్యార్థి తలుచుకుంటే సీఎంనే రాజీనామా చే చేసిన చరిత్ర ఇదే ఉస్మానియా యూనివర్సిటీ కాలేజ్ మహారాజు వీరన్న పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేత్రమల్ జనార్దన్ కూడా రాజీనామా చేసిండు. అప్పుడు డెంటల్ ఫీజులు ఇష్టరాజ్యంగా అమ్ముకోవడానికి పర్మిషన్ ఇచ్చిండు. ఇప్పుడు కూడా ప్రభుత్వాలు ఇష్టరాజ్యంగా జాబులు అమ్ముతుర్రు, గ్రూప్ వన్ జాబులు అమ్మిర్రు, అన్ని అమ్ముకుంటారు. ఎందుకురా నాయన మీ మీ రాజకీయాల కోసం ఇవన్నీ మానుకుంటే బాగుంటుంది. లేకపోతే ఎవరిని కూడా వదిలిపెట్టాం బిడ్డలారా. ఇది మీరు గుర్తు పెట్టుకొని మీరు మార్పు తెచ్చుకుంటే అని మేము డిమాండ్ చేస్తున్నాం. జై TRVS, జై TRVS, జై TRVS.